అర్థం కాదు, మంచి మనసుతో ఎప్పుడూ నిష్కల్మషంగా ఉంటారు కనుక ఆయన మరి ఏమి అనుకుని మనసులో నాకు ఛార్జ్ ఇచ్చారో తెలియదు. కానీ ఆ ఛార్జ్ తీసుకున్న మొదటి రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై మూడో తారీఖు నుంచి నేను రిటైర్ అయ్యే వరకు మళ్ళీ ప్రిన్సిపాల్నే. అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు ప్రిన్సిపాల్ చేశాను. ఆ మధ్యకాలంలో బీఈడి కాలేజీ ప్రిన్సిపాల్ చేశాను, లైజన్ ఆఫీసర్ చేశాను, చాలా చాలా పోస్టులు కూడా చేశాను. ఇవన్నిటికీ కారణం ఒక్క విజయ్ కుమార్ గారే గుర్తొస్తుంటారు నాకు. ఎందుకంటే ఆయన అనూహ్యంగా ట్రాన్స్ఫర్ వచ్చింది ఆయనకి. అప్పటికి నేను సంస్థలో ఉన్నటువంటి సీనియర్ పీజీటీ, నాకు ఇవ్వాల్సి వచ్చింది, ఆయన ఇచ్చారు, వెళ్ళిపోయారు. కానీ దాని ప్రభావం పద్దెనిమిది సంవత్సరాల పాటు నేను ఏకదాటిగా ప్రిన్సిపాల్ చేసేటువంటి ఆశీస్సులు ఆయన అందించారు. దీనికి కూడా కారణం ఆయనే. కనుక మనం ఏమంటామంటే, నేను మిషన్ హై స్కూల్లో చదువుకున్నాను. నర్సాపురంలో మిషన్ హై స్కూల్ అని పెద్ద హై స్కూల్ ఉంది, అక్కడ చదువుకున్నాను. గురువులు అంటే ఇప్పుడు మీరు మమ్మల్ని ఎంత గౌరవంగా పిలిచారో మేము ఈనాటికి కూడా, అంటే ఇప్పుడు ఎవరు లేరు, ఒకరిద్దరు ఉన్నారేమో బహుశా, అందరూ కాలం చేశారు. నేను ఎప్పుడైనా బయటికి వెళితే ఆ టీచర్స్ కానీ కనపడినట్టయితే రోడ్డు మీద అయినా సరే పాదాభివందనం చేస్తాను, మీరు నమ్మండి నమ్మకపోండి. ఎందుకంటే ఉపాధ్యాయుడికి ఆ శక్తి ఉంది. గురు గోవిందులు ఎదురైతే కబీర్ చెప్తాడు, గురువుకే నమస్కారం చేస్తాను నేను గోవిందుడికి చేయనని. అంటే దేవుడికి నమస్కారం చేయడంట, గురువు గారికే నమస్కారం చేస్తానని చెప్తాడు కబీర్ గారు. కనుక గురువుకి ఆ బలం ఉంది, ఆ శక్తి ఉంది. ఆ మిషన్ హై స్కూల్లో ఓ నోట్ బుక్ మీద ఒక స్లోగన్ ఉండేది ఇంగ్లీష్లో, you shall make the truth then the truth shall make you free. అంటే తెలుగులో మరి నేను కరెక్ట్గా చెప్పలేకపోతే గౌతమేశ్వరరావు గారు మళ్ళా నన్ను తిట్టకూడదు, ఎందుకంటే తెలుగులో మహాపండితుడు. అలాగే డాక్టర్ ఓబులేష్ గారు ఉన్నారు కనుక దానికి ఏంటంటే you shall make the truth then the truth shall make you free అనే దానికి ఇంగ్లీష్ తెలుగులో ఏంటంటే ధర్మో ధర్మ ధర్మే రక్షిత. నువ్వు ఏ ధర్మాన్ని రక్షిస్తావో ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది. అప్పట్లోనే హిందీ మాస్టర్ ఒక ఆయన ఉండేవారు మన ధర్మరాజు గారు లాగా. ధర్మరాజు గారు స్మార్ట్గా ఉండేవాడు, కుర్రోడు, ఈయన ఏం పాఠం చెప్తాడు అనుకునేవాడు నిజంగా మనసులో. అప్పుడు చాలా కుర్రోడు ఈయన, నేను కొంచెం పెద్దోడిని, ఏం పాఠం చెప్తాడు ఈయన కుర్రోడు అనుకునేవాడిని. కానీ ఆయన పాఠం చెప్పినా ఆయన డిసిప్లిన్ కానీ పిల్లలందరికీ గుర్తు. నిన్న అందరినీ పిలిచారు, అందరినీ పిలిచారంటే మా అబ్బాయి ఇప్పుడు మాట్లాడాడు కదా, ప్రేమ క్రాంతి కుమారు ఏమంటాడంటే, డాడీ ధర్మరాజు సార్ వస్తున్నారా అని అడిగాడు. పేరు పేరు ధర్మరాజు గారు వస్తున్నారా, ఎంవిఎల్ గారు వస్తున్నారా, వెంకటరావు సార్ వస్తున్నారా, ఇమ్మానియల్ సార్ వస్తున్నారా, మా గురువు గారు గౌతమేశ్వరరావు గారు వస్తున్నారా. ఎందుకు గౌతమేశ్వరరావు గారు నాటకాలు వేయించేవాడు ఆయన, ఎందుకంటే బ్రహ్మాండంగా రాయగలడు తెలుగులో. ఏదైనా దుర్యోధన ఏకపత్రాయము చేయించాలి సార్ గురువుగారు ఏమంటాం అన్నాను. ఆయన ఓ కాగితం ఇవ్వండి అన్నాడు. కాగితం ఇస్తే కూర్చుని అరగంటలో ఆ నోటు తయారు చేశాడు ఆయన, అద్భుతంగా రాసేశాడు. రాసేస్తే ఆ నాటికి కుర్రోడు వేయగలడా వీడు ఏడో తరగతి వాడు అనుకున్నాను నేను. అయితే ఇక్కడ చాలా వేదికల మీద ఆ దుర్యోధన పాత్ర బ్రహ్మాండంగా మరి రక్తి కట్టించాడు. కనుక ఉపాధ్యాయులతో పాటు విద్యార్థుల్లో కూడా శక్తి ఉంటుంది. ఆ శక్తి బయటకు తీయటం తీయటం అనేటువంటిది ఉపాధ్యాయుడి యొక్క కర్తవ్యం. ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క శక్తిని బయటకు తీసినట్టయితే తప్పనిసరిగా అది ఈవేళ ఆయన డిప్యూటీ కలెక్టర్ అయ్యాడు. అలాగే ఎక్కడో నా పెద్ద కుమారుడు సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యాడు, ఆయన పెద్ద పోస్టులో ఉన్నాడు. వీళ్ళంతా ఉపాధ్యాయులు. నేను ఆ పెద్ద కుమారుడు అంటే గుర్తొచ్చింది, ఇలాగే టీచర్స్ మీట్ పెట్టారు, ఆ అబ్బాయితో పాటు నేను వెళ్ళాను. వెళితే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రేమ్ కుమారు సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యాడు కనుక ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడమని చెప్తే వచ్చి మాట్లాడి అందరికీ పాదాభివందనం చేసి ఇంతమంది మహాత్ములు పెద్దలు ఎదుర ఎదురుగా నేను మాట్లాడటానికి తగుదునా, వారు పాఠం చెప్తే నేను సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యాను కానీ మామూలుగా సెలెక్ట్ అవ్వలేదు కనుక I'm not able to speak out అని చెప్పి డయస్ దిగి వెళ్ళిపోయాడు. కనుక ఉపాధ్యాయుడికి ఉన్నటువంటి శక్తిని మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఈవేళ మీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ ఉపాధ్యాయుల కోసమే నేను మాట్లాడుతున్నా, ఎందుకంటే మేము ఉపాధ్యాయులు ఒకప్పుడు, ఇప్పుడు ఉపాధ్యాయులు మీరు. కనుక ఇప్పుడు మేము వెలిగించినటువంటి దీపాలని ప్రజ్వలింపజేసేటువంటి శక్తి మీలో ఉంది. మీరే ఆ శక్తిని ఇప్పుడున్నటువంటి యువతరానికి అందించాలి. అందించి ఇప్పుడున్న విద్యావంతులు విద్యార్థుల్ని మా మంచి కార్యోన్ముఖుల్ని చేయాలి. ఇక్కడ నేను తొంభై ఆరులో వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే పరిస్థితులు మీకు అందరికీ తెలుసు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని మంచిగా ముందుకు నడవటానికి అవకాశం ఉంది. అయితే పేద విద్యార్థులకి పాఠం చెప్పడం గొప్ప విషయం. మేము కూడా పేదరికం నుంచి పైకి వచ్చిన వాళ్ళమే. అంటే మేమంటే ఇక్కడున్న అందరూ కాదు, నేను పేదరికం నుంచి పైకి వచ్చిన వాడిని. చాలా I I came from a poor hut కనుక I know very well about the poor poor conditions. కనుక ఆ ఇక్కడున్న విద్యార్థుల్ని మనం తీర్చిదిద్దాలి, వాళ్ళకి సహకరించాలి. అంటే ఉపాధ్యాయ వర్గం సహకరించాలి. సిహెచ్బి అంటే సిహెచ్బి విజయ్ కుమార్ గారి లాగా తలగొట్టు చుట్టుకుని గోళ్ళ నేను దూకలేదు, కానీ ఇక్కడున్న దూకలేదు, దూకలేకపోయాను. కానీ ఇక్కడున్న ఉపాధ్యాయులు మాత్రం పనులు ఎత్తించడం, ఉపాధ్యాయులతో పనులు చేయించడం, ఉపాధ్యాయులు బాగా పనిచేసే శక్తియుక్తులు వాళ్ళకి కలిగించడం, వాళ్ళు బ్రహ్మాండంగా చేయటం ఎంతో స్పిరిట్. అంటే ninety seven ninety eight batch కదండి ఇప్పుడు మీరు పిలిచింది ఇక్కడ, ninety seven ninety eight batch కదా. Ninety seven ninety eight batch నాడు నేను ప్రిన్సిపాల్ని. అప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ అన్నింటిలోనూ కొయ్యూరుకు సెంట్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది.
కొయ్యూరుకి సెంట్ పర్సెంట్ రిజల్ట్ వస్తే టెన్ థౌజండ్ ఇన్సెంటివ్ ఇచ్చారు అప్పుడు. ప్రత్యేకించి ప్రిన్సిపల్గా ప్రిన్సిపల్స్ కాన్ఫరెన్స్లో నన్ను అభినందించారు. కనుక ఇవన్నిటికీ కారణం ఎవరు? నేను కాదు, నా వెనుకున్నటువంటి ఉపాధ్యాయ బృందం. ఎప్పుడైతే డిసిప్లిన్ అన్నామా, ఇమానుయేల్ గారు, పి నాగేశ్వరరావు గారు, ధర్మరాజు గారు, ఇలాంటి వాళ్ళందరూ డిసిప్లిన్, ఎవరో జేఎల్ గారు డిసిప్లిన్ అంటే ముందు ఉండేవారు. డిసిప్లిన్ అంటే ఆ పని చేయటం తపామని, ఏదైనా అరేంజ్మెంట్ చేయాలి వీరకుమార్ గారు, కల్చరల్ యాక్టివిస్ట్ గౌతమేశ్వరరావు గారు, ఇక ఇలాగా spokesman of the dais Venkatarao గారు, ఏదైనా కార్యక్రమం పెట్టి మాట్లాడాలంటే వెంకటరావు గారు. కనుక ఉపాధ్యాయ బృందం అంతా కూడా కష్టపడి పనిచేసినప్పుడు విద్యార్థుల్లో ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉంటుంది. మీరందరూ మేము ఏనాడో మర్చిపోయాం, ఏనాడో మేము ఎక్కడికో వెళ్ళిపోయాం. సుమారు ఇరవై, నేను ఈ క్యాంపస్ వదిలేసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. నేను రిటైర్ అయ్యి పదకొండు సంవత్సరాలు, గురువుగారు రిటైర్ అయ్యి పద్నాలుగు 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 సంవత్సరాలు. కనుక అసలు ఇంచుమించులో ఈ వాతావరణం వదిలేసాం. అప్పుడప్పుడు మనసులో మెదులుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడికి ఏ ఆలోచన వచ్చినా ముందు కొయ్యూరే మనసులో జనిస్తుంది. ఎందుకనంటే అనేక చోట్ల ప్రిన్సిపాల్ చేశాను నేను, చాలా చోట్ల ప్రిన్సిపాల్ చేశాను, సుదీర్ఘకాలం ప్రిన్సిపాల్ చేశాను. కానీ ఎందుకో ప్రిన్సిపాల్